ఆకాశవాణి రెండో దశ వైపు హైదరాబాద్ మెట్రో పరుగు. హైదరాబాద్ మెట్రో రైలు ఏడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా H M R L మేనేజింగ్ డైరెక్టర్ Shri N V S Reddy గారితో సంభాషణ వింటారు.
నమస్కారం. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హైదరాబాద్లో ప్రారంభించిన హైదరాబాద్ మెట్రో రైలు ప్రస్తుతం ఏడేళ్లు పూర్తి చేసుకుంది. ఈ ఏడేళ్లలో అనేక మైలురాళ్లని అధిగమించి ప్రస్తుతం రెండో దశ వైపు పరుగులు పెడుతోంది. ఈ నేపథ్యంలో హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టుని తొలి నుంచి మానిటర్ చేసి మేనేజ్ చేసిన metro rail managing director N V S Reddy గారిని అడిగి తెలుసుకుందాము మరిన్ని వివరాలు. నమస్కారం అండి.
నమస్తే
సార్, చెప్పండి, ఏడేళ్ళయింది. ఈ ఏడేళ్లలో మెట్రో రైల్ అధిగమించిన మైలురాళ్ళు ఏంటి? ఆ క్రమంలో, ఆ జర్నీలో మీరు ఫేస్ చేసిన సవాళ్ళు ఏమిటి? వాటిని ఎలా అధిగమించారు?
ఇప్పుడు మెట్రో రైల్ అనేటువంటిది నగరాల వైబిలిటీ కోసం ఒక స్టేజ్ దాటిన తర్వాత ట్రాఫిక్ని నగరాలు భరించలేవన్నమాట. ట్రాఫిక్ని ఏ విధంగా నియంత్రించాలి, దానికోసం ఏంటంటే mass based rapid transit systems అంటారు. ఇవి ఇనీషియల్గా మనం బస్సులు చేసుకుంటాము, తర్వాత ఏమో ఈ rail based mass transit systems వెళ్తాం అనమాట. మొదల్లో అనుకున్నప్పుడు అప్పటికి రెండు వందల మెట్రోలు ఉండే ప్రపంచంలో. తర్వాత మేము కమిషన్ చేసేటప్పటికి రెండు వేల పదిహేడు నాటికి ఈ రోజున రెండు వందల యాభై మెట్రోలు ఇంకా జరుగుతూ ఉన్నాయి అనేక చోట్ల. అయితే ఇవన్నీ కూడా ప్రభుత్వ ధనంతో కట్టినది. అట్లా కాకుండా మనం ప్రపంచంలో ప్రప్రథమంగా అందరూ కాదంటున్నప్పటికీ కూడా మనం ఏం చేస్తామంటే పీపీపీ విధానంలో పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ అంటే అప్పుడు డాక్టర్ మన్మోహన్ సింగ్ ప్రభుత్వం ఇనీషియల్గా నన్ను ఎంకరేజ్ చేసి మీరు పీపీపీ ట్రై చేయండి, ఎందుకంటే ధనం కావాలంటే మనకు ప్రైవేట్ నుంచి కూడా తీసుకోవాల్సి వస్తుందని చెప్పేసి మనమే ఫస్ట్ టైం వరల్డ్లో ఇంత పెద్ద ప్రాజెక్ట్ పీపీపీ విధానంలో కట్టగలిగాం. ఈ ఏడు సంవత్సరాల కంటే ముందు ఆ కట్టిన సమయం అంటే రెండు వేల పన్నెండు నుండి రెండు వేల పదిహేడులో మొదటి ముప్పై కిలోమీటర్లు ఓపెన్ అయ్యేది. ఆ తర్వాత మొత్తం రెండు వేల ఇరవై నాటికి మొత్తం కంప్లీట్ చేసాం. అప్పుడు అనేకమైన సవాళ్ళు అనమాట. దాదాపు మూడు వందల డెబ్బై కోర్టు కేసులు నేను ఫేస్ చేయడం జరిగింది. ఎందుకంటే అది సిటీ నడిబొడ్డున కట్టడం జరిగింది. మెయిన్ సిటీలో కట్టినప్పుడు మూడు కారిడార్లు కూడా మూడు వేల ప్రాపర్టీస్ మనం ఎక్వైర్ చేయాల్సి వచ్చింది. ఎందుకంటే రోడ్ వైడనింగ్ చేయాల్సి వస్తుంది. తర్వాత హెరిటేజ్ ఇష్యూస్ అని, తర్వాత ఏమో రిలీజియస్ ఇష్యూస్ అని, దాదాపు రెండు వందల పైగా రిలీజియస్ స్ట్రక్చర్స్ నేను హ్యాండిల్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ కూడా అనేకమైన సవాళ్ళు అనమాట. ఈ సవాళ్ళని ఏ విధంగా మేము అధిగమించామనేది యాక్చువల్లీ నేను చెప్తే ప్రపంచం అంతా వారంతా ఆశ్చర్యపోయి స్టాన్ఫర్డ్ యూనివర్సిటీ వాళ్ళు ఐఎస్బితో కలిసి ఇక్కడ స్టడీ చేసి ఈ రోజునది వాళ్ళ పాఠ్యాంశంగా మారిందనమాట. కేస్ స్టడీగా వారు బోధిస్తున్నారు. టీచ్ చేసి ఎట్లా నాయకత్వ లక్షణాలు ఉండాలి, భారతదేశం అంటే ఈ అభివృద్ధి చెందుతున్న దేశాల్లో ఎన్ని కష్టాలు పడి వీళ్ళ ప్రాజెక్టులు కడతారు అని చెప్పేసి. సో అది మొదటిది. తర్వాత అప్పుడు ప్రధానమంత్రి మోదీ గారు రెండు వేల పదిహేడు నవంబర్ ఇరవై ఎనిమిది మొదటి ముప్పై కిలోమీటర్లు మియాపూర్ నుండి నాగోల్ వరకు ఆయన ప్రారంభించడం జరిగింది. మియాపూర్లో ప్రారంభించడం జరిగింది అనమాట. అక్కడ నుంచి క్రమంగా ఐదు దశల్లో రెండు వేల ఇరవై నాటికి మొత్తం కంప్లీట్ చేసాం ప్రాజెక్ట్. అరవై తొమ్మిది కిలోమీటర్లు.
మొత్తం మూడు కారిడార్లు కంప్లీట్ చేసాం. అందులో అనేకమైన సమస్యలు, ఎందుకంటే ఇది ఫస్ట్ టైం ఇంత లేటెస్ట్ టెక్నాలజీ మనం భారతదేశానికి తీసుకురావటం అంటే ఇది వరల్డ్లో లేటెస్ట్ లేటెస్ట్ అనమాట. అప్పట్లో ఢిల్లీ మెట్రో కంటే అధిగమించి మనం చేయటం జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ సిబిటిసి టెక్నాలజీ అంటారు. అంటే ఇదంతా ప్రాక్టికల్గా డ్రైవర్లెస్ టెక్నాలజీ అంటారు అనమాట. డ్రైవర్ నామమాత్రం మాత్రం అంటే లోకో పైలట్ నామమాత్రం అనమాట. సో ఆ టెక్నాలజీని తీసుకురావడానికి మా గురువు శ్రీధరన్ కూడా అన్నారు, మేమే ఢిల్లీలో వెళ్ళలేదు మీరెందుకు వెళ్తారంటే చెప్పాను సార్ ఇది లేటెస్ట్ టెక్నాలజీ, ప్రపంచం అంతా మీకు తెలుసు, దీనికి వెళ్తున్నాం, నేను ఫస్ట్ చేస్తాను అన్నాను. అది మనం సక్సెస్ఫుల్గా సిబిటీసీ అంటే communication based train control system. దీనివల్ల అడ్వాంటేజ్ అంటే ప్రాక్టికల్లీ ప్రతి రెండు నిమిషాలకి ఒక ట్రైన్ నడపచ్చు ఒకే లైన్ మీద. అంటే మీరు రైల్వే చూసుంటారు, రైల్వేలో ఐదు కిలోమీటర్లు దూరం ఉందని చెప్పేసి లెవెల్ క్రాసింగ్ గేట్ మూసి వారు బంద్ చేస్తారు, ట్రాఫిక్ అంతా ఆపేస్తారు, రోడ్ ట్రాఫిక్ అంతా. ఇట్లా అలా కాకుండా నలభై మీటర్ల దగ్గరికి తీసుకురాగలిగిన కెపాసిటీ అనమాట. అంత రెండు రైళ్ళని నలభై మీటర్లు ఆటోమేటిక్గా వాటిని అంతటి వాటే నియంత్రించుకుంటాయి. నియంత్రించుకొని యాక్సిడెంట్ లేకుండా అన్ని చూసుకుంటారు అనమాట ఆ టెక్నాలజీ. తర్వాత ఏమో ఇక్కడ మన భారతీయ నగరాల్లో హైదరాబాద్ ఎక్సెప్షన్ కాదు, పొల్యూషన్ విపరీతంగా ఉండటం. ఆ పొల్యూషన్ వల్ల, ఎందుకంటే ఎస్పెషల్లీ మూసీలో జరిగే కాలుష్యం వల్ల మా పరికరాలు చాలా సున్నితమైన పరికరాలు ఇవన్నమాట. అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఇవి, నేను ఎలక్ట్రిక్ ఎలక్ట్రానిక్ ఇన్స్ట్రుమెంట్స్, అవి చాలాసార్లు అవి పాడవటం, అవన్నీ కూడా మేము చూసుకుని మేము రెక్టిఫై చేసుకుంటా ఇది ప్రైవేట్ ఆధ్వర్యంలో చేయాలి అంటే రకరకాల ప్రెషర్స్ ఉంటాయి ప్రైవేట్ అంటేని. అంటే మన దేశంలో ఇప్పటికి కూడా ఏంటంటే ఆ సోషలిస్ట్ మోడ్ ఆఫ్ థింకింగే ఉండిపోవటం వల్ల ఏంటంటే ప్రైవేట్ అంటే వేరేదో లాభాల కోసం ఉంటారు, దోచుకుంటారు ప్రజలు, రకాల అనమాట. అని యాజిటేషన్స్ ఇవన్నీ ఫేస్ చేసుకుంటా చేసుకుంటా సక్సెస్ఫుల్గా తర్వాత ప్రభుత్వాలు మారుతూ వచ్చినాయి. నేను ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి ఆరో ముఖ్యమంత్రి గారితో నేను పనిచేస్తున్నాను అనమాట. చంద్రబాబు నాయుడు గారితో మొదలుపెట్టి ఇనిషియల్ నేను స్టేట్ గవర్నమెంట్, నేను ఐఆర్ఎస్ ఆఫీసర్ని, రైల్వేలో ఇరవై సంవత్సరాలు పనిచేసి స్టేట్ గవర్నమెంట్కి వచ్చాను. వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి టైంలో మేము ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేసింది. వైఎస్ఆర్ గారి పీరియడ్, తర్వాత రోసయ్య గారి పీరియడ్, కిరణ్ కుమార్ రెడ్డి గారి పీరియడ్, కేసీఆర్ గారి పీరియడ్, ఇది స్టేట్ బైఫర్కేట్ అయింది. ఆ స్టేట్ బైఫర్కేట్ అయినప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విభజన జరిగినప్పుడు అనేకమైనటువంటి యాజిటేషన్స్ మీ అందరికీ తెలుసు. ఇవన్నీ ఫేస్ చేసుకుంటా సమస్యలను పరిష్కరించుకుంటా తర్వాత ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి. సో ఇవన్నీ కూడా ఒక మేనేజింగ్ డైరెక్టర్ లేకపోతే చిన్నత స్థానంలో ఉన్నటువంటి వ్యక్తికి ఇలాంటి ప్రాజెక్ట్ చేయాలంటే కేవలం ఒక ఇంజనీరింగ్ నైపుణ్యమో లేకపోతే ఏదో ఒక సబ్జెక్ట్లో నైపుణ్యం ఉంటే సరిపోదు. మన యువత కూడా నేను అదే చెప్తాను. నేను ఐఐటీలో కానీ ఐఐఎంలో కానీ లెక్చర్స్ ఇచ్చేటప్పుడు ఏంటంటే మీరు ఓవరాల్ పర్స్పెక్టివ్ డెవలప్ చేసుకోవాలి. మీకు టెక్నికల్ ఇష్యూస్ అని తెలియాలి. టెక్నికల్ ఇష్యూస్లో రైల్వే సివిల్ ఇంజనీరింగ్ ఉంటుంది, మెకానికల్ ఇంజనీరింగ్ ఉంటుంది, సిగ్నలింగ్ ఇంజనీరింగ్ ఉంటుంది, ఎలక్ట్రికల్ ఉంటుంది, ఎలక్ట్రానిక్స్ ఉంటుంది. ఆ ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ మీద మంచి అవగాహన ఉండాలి. తర్వాత లీగల్ ఇష్యూస్ మీద మంచి అవగాహన ఉండాలి, ఫైనాన్స్ ఆర్థిక విషయాల మీద మంచి అవగాహన ఉండాలి. ఓవరాల్ పర్స్పెక్టివ్ అంటే పొలిటికల్ మనది ఎక్స్ట్రీమ్ డెమోక్రసీ. డెమోక్రసీలో రకరకాల ప్రెషర్స్ ఉంటాయి అన్నమాట, అన్నీ ఉంటాయి.
Pressure, pulls and balance ఉంటాయి.
అన్నింటినీ ఎలా సమన్వయం చేసుకుంటూ ఉండాలి, బ్యాలెన్సింగ్ చేసుకుంటూ ఉండాలి, ప్రతి ముఖ్యమంత్రిని ఎలా కన్విన్స్ చేయాలి, ప్రతి ప్రభుత్వాన్ని లక్కీ నాకు ప్రతి చీఫ్ మినిస్టర్ నాకు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి ప్రాజెక్ట్ చేసి అనేక సమస్యలు అధిగమించి ఇంటర్నల్గా వచ్చే సమస్యలన్నీ కూడా మేము ఎప్పటికప్పుడు సాల్వ్ చేసుకుంటూ వస్తున్నాం.
అంటే ప్రభుత్వాలకి కూడా ప్రజలకి ప్రాధాన్యమైన ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ అనేది ప్రయారిటీస్లో ఒకటిగా వస్తుంది. అయితే మీ నెక్స్ట్ రానున్న ప్రణాళికలు ఏమిటి, కార్యాచరణ ఏమిటి, రెండో ఫేజ్ని ఎలా చేపట్టబోతున్నారు? పాత దానికి ఇప్పుడు ఉన్న ఎగ్జిస్టింగ్ సిస్టమ్కి ఇప్పుడు కొత్త దాంట్లో మీరు ఏమైనా కొత్త అంశాలను ఏమైనా టేకప్ చేస్తున్నారా?
మొదటి దశకి రెండో దశకి మెయిన్ తేడా ఏమిటంటే, మొదటి దశలో మనము అరవై తొమ్మిది కిలోమీటర్లు ఇరవై రెండు వేల కోట్లతోటి ప్రైవేట్ పెట్టుబడితో చేయడం జరిగింది అనమాట. అందులో ఎనభై శాతం పెట్టుబడి మనకి ప్రైవేట్ వారు ఎల్ఎన్టీ వారి నుంచి వచ్చింది. మనం మొత్తం ఇరవై రెండు వేల కోట్లు రెండు వేల తొమ్మిది వందల కోట్లని ప్రభుత్వం తరఫున, స్టేట్ గవర్నమెంట్ తరఫున మనం ల్యాండ్ ఎక్విషన్కి మనం ఖర్చు పెట్టడం జరిగింది. పన్నెండు వందల నలభై కోట్లు కేంద్ర ప్రభుత్వం వారు వారు మనకి వయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఇవ్వడం జరిగింది. మిగతాదంతా కూడా ప్రైవేట్ వారు ఎల్ఎన్టీ వారే పెట్టుబట్టుకున్నారు. అయితే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితులు అంత అనుకూలంగా లేవు. ఎందుకంటే ఫైనాన్షియల్ క్లోజర్ అవడం, ప్రైవేట్ ఇన్వెస్టర్స్ కూడా ముందుకు వచ్చే ఛాన్స్ అయితే లేదు ఇప్పుడు అనేక కారణాల వల్ల. దానితో రెండవ ఫేజ్ ఏంటంటే మేమంతా ఆలోచించి గవర్నమెంట్లో డిస్కషన్ చేసి ఇది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల భాగస్వామ్య విధానంలో చేద్దామని చెప్పేసి ఫిఫ్టీ పర్సెంట్ జాయింట్ వెంచర్ అంటారు అనమాట. ఈ పద్ధతి ప్రకారం ఇప్పుడు రెండవ దశ అనేటువంటిది ఐదు కారిడార్లు, ముఖ్యంగా ఉన్న ఎగ్జిస్టింగ్ కారిడార్ని ఎక్స్టెండ్ చేసుకుంటా ఒకటి, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీని ఇంకొకటి, ఆ లైన్ కూడా అన్ని ఎగ్జిస్టింగ్ త్రీ కారిడార్స్కి కూడా కలుపుకుంటా మొదటి మూడు లైన్లు కలుపుకుంటా అందరికీ కానీ సిటీ అంతా కూడా ఉపయోగపడేలా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే మీరు సిటీ అంతా విస్తరించేలా ప్లాన్ చేయమన్నారు. అట్లా ప్లాన్ చేసి మేము ఐదు కారిడార్లు డెబ్బై ఆరు పాయింట్ నాలుగు కిలోమీటర్లు అనమాట. ఈ seventy six point four kilometre మొత్తం కాస్ట్ అయ్యేది ఇరవై నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది కోట్లు ఇంత చేసి పెట్టుబడికి అవుతుందని చెప్పేసి ఖర్చు అవుతుందని చెప్పి దీనిని మేము భారత ప్రభుత్వ విధానం ఏంటంటే జాయింట్ వెంచర్ మోడల్ అనమాట. దాని ప్రకారం ఏంటంటే ముప్పై శాతం దాదాపుగా రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి వస్తుంది. దాదాపు ఎనిమిది వేల కోట్ల వరకు మన రాష్ట్ర ప్రభుత్వం పెట్టుకోవాల్సి వస్తుంది అనమాట. తర్వాత పద్దెనిమిది శాతం కేంద్ర ప్రభుత్వం పెట్టుకోవాలి. నలభై ఎనిమిది శాతం మనకి లోన్స్ తీసుకుంటాం, డెట్ అనమాట. అది కూడా మల్టీలేటరల్ బ్యాంక్స్ అని అంటారు అనమాట. జైకా కానీ, ఏడీబీ కానీ, అదే ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ అనమాట. తర్వాత ఎన్డీబీని న్యూ డెవలప్మెంట్ బ్యాంక్, ఇవన్నీ కూడా వారు అనేక మంది వరల్డ్ బ్యాంక్ వాళ్ళందరూ సిద్ధంగా ఉన్నారు. ఇందులో అడ్వాంటేజ్ ఏమిటంటే ఒకటి, కేంద్ర ప్రభుత్వం సావరిన్ గ్యారంటీ ఇస్తుంది. కేంద్ర ప్రభుత్వం సావరిన్ గ్యారంటీ ఇస్తే మనకి ఎండిబిఎస్ అంటారు, మల్టీ డెవలప్మెంట్ బ్యాంక్స్ లోన్ వస్తుంది అనమాట. లోన్ వస్తే మన భారతీయ బ్యాంకులు అయితే తొమ్మిది టు పది శాతం అంతవరకు ఇప్పుడు ఇంట్రెస్ట్ రేట్ ఉంది ప్రస్తుతానికి. అట్లా కాకుండా వడ్డీ శాతం చాలా తగ్గుతుంది అనమాట. అంటే రెండు శాతం దాదాపుగా వడ్డీ ఉండేలాగా వీళ్ళు ఇస్తారు. ప్లస్ రీపేమెంట్ కూడా ఎక్కువ పీరియడ్ ఉంటుంది, ఆల్మోస్ట్ నలభై అనమాట. మారటోరియం ఇస్తారు, చేసి నలభై సంవత్సరాల్లో అప్పు తీర్చొచ్చు అనమాట. ఇంట్రెస్ట్ రేట్ తగ్గడం వల్ల మీకు మెయిన్ అడ్వాంటేజ్ అంటే పది శాతం నుంచి రెండు శాతాన్ని పడిపోయింది అనుకోండి, చాలా డిఫరెన్స్ అనమాట. సో ప్రాజెక్ట్ వయబిలిటీ పెరుగుతుంది. సో ఈ మోడల్ చేసి ఇప్పుడు రెండో దశని మనం ఈ పద్ధతిలో తీసుకుంటున్నాం.
అయితే ఇది మీరు ఇందాకన్నట్టుగా సిటీకి చాలా వరకు విస్తరించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. అంటే మనం ఎయిర్పోర్ట్కి సిటీలోనే అన్ని కార్నర్స్ని కనెక్ట్ చేసే అవకాశం ఉందంటారా?
ఫర్ ఎగ్జాంపుల్ మొదటి దశలో మనము ఫస్ట్ కారిడార్ లేదా దాన్ని రెడ్ లైన్ అంటాము, మియాపూర్ నుంచి ఎల్బీ నగర్ వరకు, ఎల్బీ నగర్ దగ్గర కనెక్షన్. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే నాగోల్ నుంచి బయలుదేరుతుంది అది, రాయదుర్గ్ నాగోల్ అది బ్లూ లైన్ అనమాట, లేదా కారిడార్ త్రీ అంటాము. నాగోల్ అది ఎండ్ పాయింట్, అది అక్కడ నాగోల్ నుండి ఈ ఎయిర్పోర్ట్ మెట్రోని స్టార్ట్ చేస్తాం. ఎయిర్పోర్ట్ మెట్రో నాగోల్ నుంచి నాగోల్కి ఎల్బీ నగర్కి మధ్యలో ఒక ఐదు కిలోమీటర్లు ఏమైందంటే అప్పుడు చేయలేకపోయాము, ఎందుకంటే అప్పటికే చాలా పెద్ద ప్రాజెక్ట్ అయిపోవటం వల్ల గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఏమన్నారంటే మీరు నెక్స్ట్ ఫేజ్లో రెండు అన్నారు. సో అది కవర్ చేయటం వల్ల ఒకటి ఒక కంప్లీట్ రౌండ్ అయిపోతుంది రెండవది ఫస్ట్ ని బ్లూ కారిడార్ అది కనెక్ట్ అయింది నాగోల్ దగ్గర. రెండోది రెడ్ కారిడార్ ఏమో మియాపూర్ ఎల్బీ నగర్ది ఎల్బీ నగర్ కనెక్ట్ అయింది. అక్కడ నుండి via Bairamalguda, that Owaisi hospital, D R D O అట్లా తీసుకెళ్లి చంద్రాయనగుట్ట దగ్గర. ఇప్పుడు ఏం చేస్తున్నామంటే గ్రీన్ కారిడార్, కారిడార్ టూ ఉంది. ఆ గ్రీన్ లైన్ ని జేబీఎస్ నుండి ఫలక్నుమా వరకు ఇదివరకు ఆల్రెడీ ఫస్ట్ ని ఎంజీబీఎస్ వరకు, అంటే మహాత్మా గాంధీ బస్ స్టేషన్ వరకు అది పదకొండు కిలోమీటర్లు ఆల్రెడీ చేయడం జరిగింది జేబీఎస్ నుండి ఎంజీబీఎస్ వరకు. ఇప్పుడు ఎంజీబీఎస్ నుంచి ఒరిజినల్ గా ఫలక్నుమా వరకు ఉంది శాంక్షన్. దాన్ని ఎక్స్టెండ్ చేసి మనం ఏంటంటే చంద్రాయనగుట్ట కలుపుతున్నాం. కలపడం వల్ల అదొక సెవెన్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ అనమాట. దానితో అడ్వాంటేజ్ ఇది ఎయిర్పోర్ట్ మెట్రో కూడా అక్కడ చంద్రాయనగుట్ట దాకా కనెక్షన్ వస్తుంది. అక్కడ నుంచి మేము ఫర్దర్ మైలార్దేవపల్లి, తర్వాత కాటేదాన్, ఆరాంఘర్, తర్వాత ఎంటైర్ బెంగళూరు హైవే అంటాము చేసి శంషాబాద్ జంక్షన్కి వెళ్ళి ఎయిర్పోర్ట్ ఇన్సైడ్ తీసుకెళ్ళి ఎయిర్పోర్ట్ కలుపుతాం. స్ట్రైట్ అవే ఎయిర్పోర్ట్ లో మనం ఈ మెట్రో దిగటం, ఎస్కలేటర్స్ ద్వారా స్ట్రైట్ మీరు గేట్స్ దగ్గర ఛాన్స్ ఉంటుంది.
అయితే ఇప్పుడు మియాపూర్ లాంటి అదర్ వే ఉన్న, other side of the city ఉన్న ప్లేసెస్ని ఎయిర్పోర్ట్కి కలపడానికి ఇక్కడ మధ్యలో జంక్షన్స్ ఏమైనా ఏర్పాటు చేస్తున్నారు?
ఇదివరకు ఆల్రెడీ మనకున్నది ఇప్పుడు అమీర్పేట దగ్గర ఒక జంక్షన్ ఉంది, పెరేడ్ గ్రౌండ్స్ దగ్గర ఒక జంక్షన్ ఉంది, ఎంజీబీఎస్ దగ్గర ఒక జంక్షన్ ఉంది. దాంతో పాటుగా ఇప్పుడు నాగోల్ దగ్గర ఒక జంక్షన్ అవుతుంది, తర్వాత మీకు ఎల్బీ నగర్ జంక్షన్ అవుతుంది, తర్వాత చంద్రాయనగుట్ట జంక్షన్ అవుతుంది. అన్ని మూడు కారిడార్లు కూడా ఆటోమేటిక్గా ఇంటర్చేంజ్ ఫెసిలిటీ వస్తుంది.
అయితే దీంట్లో ఇప్పుడు గతంలో మీరు అనేక కేసుల్ని ఫేస్ చేస్తానని చెప్తున్నారు. అది రకరకాలుగా అది ప్రజల నుంచి వస్తున్న వ్యతిరేకత, గతంలో వచ్చిన వ్యతిరేకత కావచ్చు, లేకపోతే అదర్ డిమాండ్స్ని బట్టి కావచ్చు. ఇప్పుడు అలాంటి సమస్యల్ని ఈ రెండో దశలో ఫేస్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా? ఒకవేళ ఇంకా ఈ రిలీజియస్ ప్లేసెస్ ఇలాంటి వాటి మీద ఎట్లాంటి ధోరణిని మనం ప్రభుత్వం వైపు నుంచి అవలంబించబోతున్నారు?
అప్పటికి ఇప్పటికున్న ముఖ్యమైన తేడా ఏమిటంటే అప్పుడు మెట్రో వద్దు వద్దని చెప్పి కొందరు స్వార్థపరులు ఉన్నారు రకరకాల కారణాల వల్ల. వారు ఏంటంటే ప్రజల్ని ఇన్స్టిగేట్ చేసి కొందరిని, అంటే ఇన్స్టిగేట్ చేయడంలో చాలా ఈజీ. మీకు మూడు వేల ప్రాపర్టీస్ మేము ఎక్వైర్ చేసుకుని రోడ్ వైడనింగ్ చేసేటప్పుడు అవన్నీ కూడా సిటీ మధ్యలో ఉన్నాయి, అంటే అన్ని కమర్షియల్ ఉంటాయి, రెసిడెన్షియల్ ఉంటాయి, దాంతో ఆటోమేటిక్లీ వెస్టెడ్ ఉంటాయి అన్నమాట. సో వారికి మంచి కాంపెన్సేషన్ ఇచ్చినప్పుడు కూడా ఇంకా ఏమంటారంటే మీకు ఇంకా ఎక్కువ వస్తుంది, ఇవి చేస్తే అజిటేషన్లో పాల్గొండి ఇట్లా చేసి, అట్లాగే మీ లేకపోతే మీ హెరిటేజ్ స్ట్రక్చర్స్ పోతున్నాయి, అవి పోతున్నాయి, ఇవి పోతున్నాయి అని చెప్పేసి సిటీ అంతా నాశనం అయిపోతుంది, రకరకాల అన్నమాట. సాలార్జంగ్ పోతుందని, సీట్ ఇది పోతుందని, చార్మినార్ పోతుందని రకరకాల ప్రాపగాండా అనమాట. సో అప్పుడు ప్లస్ మాకు లక్కీ ఇప్పుడు ఇదేంటంటే చాలా వరకు అటువంటి సమస్యలు లేవు. ఒక ఓల్డ్ సిటీ తప్ప మిగతా చోట్ల ఆ సమస్యలు లేవు. ఎందుకంటే రైట్ ఆఫ్ వే ఆల్రెడీ ఉంది, పెద్ద వైడ్ రోడ్స్ ఉన్నాయి, పెద్ద విస్తరించాల్సిన పని లేదు. ఓల్డ్ సిటీలో మాత్రం పదకొండు వందల ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అవుతున్నాయి, ఎందుకంటే అది నేరో స్ట్రెచ్. అది అక్కడ దారుల్ షిఫా నుండి, అంటే ఎంజీబీఎస్ నుంచి వచ్చినప్పుడు మూసీనది దాటుకున్న తర్వాత దారుల్ షిఫాకి వస్తాం. దారుల్ షిఫా జంక్షన్ నుండి షాలిబండ జంక్షన్ వరకు అరవై అడుగుల వెడల్పు ఉంది. ఆ తర్వాత షాలిబండ జంక్షన్ నుంచి చంద్రాయణ వరకు ఎనభై అడుగుల వెడల్పు ఉంది. రెండు కూడా నేరో ఉన్నాయి. సో దాన్ని కూడా వైడెన్ చేస్తాం అనమాట, హండ్రెడ్ ఫీట్కి వైడెన్ చేస్తాం. దానికోసం పదకొండు వందల ప్రాపర్టీస్ ఎఫెక్ట్ అవుతుంది ఆల్రెడీ. అది కూడా మేము పక్కా ల్యాండ్ ఎక్విషన్ యాక్ట్ ప్రకారమే చేస్తూ ఉన్నాము. ఆల్రెడీ చాలా వరకు ఇష్యూ చేసి ల్యాండ్ ఎక్విషన్ ప్రాసెస్ జరుగుతుంది అనమాట. సో ఇందులో రిలీజియస్ స్ట్రక్చర్స్ కానీ హెరిటేజ్ స్ట్రక్చర్స్ కానీ దగ్గరలో అంటే ఆ ప్రాంతాల్లో దాదాపు నూట ఆరు స్ట్రక్చర్లు ఉన్నాయి. వీటిని ఒక్కదాన్ని కూడా ఎఫెక్ట్ కాకుండా దేన్ని డిమాలిష్ చేయకుండా మేము ఇంజనీరింగ్ సొల్యూషన్స్ తీసుకొచ్చాం. అంటే ఇంజనీరింగ్ సొల్యూషన్స్ రకరకాల ఇంజనీరింగ్ గా చేసే ఏంటంటే స్తంభాలని కొంచెం అటు ఇటు అడ్జస్ట్ చేసుకోవటం, స్పెషల్ స్పాన్స్ వేయటం, అలా చేసి చేయటం వల్ల ఏంటంటే మేము ఏమి సమస్యలు అయితే ఉండవని అనుకుంటున్నాను. ఉన్నా మాకు అలవాటు అయితే కొత్త ఏం కాదు, ఫేస్ చేస్తాం.
మొదటి దశలో మీరు ఆల్రెడీ ఎగ్జిక్యూషన్ ద్వారా మీరు ఒక డిమాన్స్ట్రేట్ చేశారు ప్రజలకి, మీరు ఎట్లా చేయబోతున్నారు ఏంటి అన్నది. There is a demonstration. So ఆ కారణం చేత కూడా మీకు తక్కువ సమస్య.
డెఫినెట్లీ ముందులో అప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరూ మాకు అంటే కొందరు, నాట్ అందరూ, పాపం సైలెంట్ మెజారిటీ కామ్గా ఉంటారు, కానీ కొద్ది మంది మాత్రం యాజిటేషన్ చేసి అదే చేశాను అనమాట.
అదే.
అందుకే నేను ఏమిటంటే కోవిడ్ సమయంలో మేఘపదం అనే ఒక పుస్తకం రాశాను, కవిత జరి అనమాట, మెట్రో కవిత జరి అని చెప్పేసి యాభై మంది దీర్ఘ కవితలు. అప్పుడు నాకు సమయం దొరికింది. నేను చిన్నప్పుడు కవిత్వం రాసేవాడిని కాలేజ్ డేస్లో అనమాట. సో నా అనుభవాలన్నీ కూడా పోయిటరీ రూపంలో రాశాను. పోయిటరీలో అయితే కొంచెం సర్టఫ్యూజ్ వాడుకుని చెప్పొచ్చు అనమాట. అందులో ఒక చోట రాయటం జరిగిందనమాట, దిష్టి బొమ్మ కాల్చిన వాళ్ళ సన్మానాలు చేస్తామని, దిష్టి బొమ్మ కాల్చిన వాళ్ళ సన్మానాలు చేస్తామని, వద్దన్నా వారిచ్చిరి పూమాలలు శాలువాలు, వద్దన్నా వారిచ్చిరి పూమాలలు శాలువాలు, Harvard Stanford Harvard Stanford M I T ఐఐటీలు చెప్పనట్టి పాఠాలు ఇవి, చేయాల్సిన పఠనాలు ఇవి అని చెప్పేసి నేను ఏదో ప్రెమానిషన్తో రాసినట్టుగా అప్పుడు రాయటం జరిగింది. అదే యథార్థమైందనమాట. ఇప్పుడు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ వాళ్ళు దీన్నే స్టడీ చేసి ఇది కేస్ స్టడీగా ఇప్పుడు వారు పాఠ్యాంశం చేశారు.
టేకప్ చేస్తారు.
అది
అయితే ఇది ఎప్పటికి పూర్తయ్యే అవకాశం ఉందంటారు రెండో స్టేజ్?
మేము ఆల్రెడీ డిపిఆర్ మొత్తం అన్ని డాక్యుమెంట్స్, డిపిఆర్ ఒకటే కాదు, ఇంకా కాంప్రహెన్సివ్ మొబిలిటీ ప్లాన్ సిఎంపీ అని ఒకటి ఉంటుంది, ఆల్టర్నేటివ్స్ అనాలిసిస్ అని ఆ పుస్తకాలన్నీ కూడా మొత్తం వాల్యూమ్స్లో వాల్యూమ్స్ వాల్యూమ్స్ ఉంటాయి, ఈరోజు చూపించడం కూడా జరిగింది. వాటిని అన్నింటినీ కూడా మేము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఇక్కడ మన రాష్ట్ర క్యాబినెట్ అప్రూవల్ తోటి, మన మంత్రిమండలి అప్రూవల్ తోటి మేము కేంద్ర ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మా సీనియర్ ఆఫీసర్స్ కలిసి ఆల్రెడీ మనోహర్ లాల్ ఖట్టర్ గారిని, మహువా మినిస్టర్ గారిని కలవడం జరిగింది. ఆయన రెగ్యులర్గా పర్సూ చేస్తున్నారన్నమాట. వీలైనంత త్వరలో మేము తెచ్చుకోవాలనుకుంటున్నాము. అంటే వారి పరిశీలనలో రకరకాల ఇష్యూస్ అన్ని అన్ని కనెక్టెడ్ మినిస్ట్రీస్ ఉంటాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో. వారు చేసిన తర్వాత ఫైనాన్స్ మినిస్ట్రీ వారు, రైల్వే మినిస్ట్రీ వారు, నేషనల్ హైవేస్ వారు, వాళ్ళందరూ చేసిన ఒకసారి అప్రూవల్ వచ్చిన తర్వాత ఒకసారి వస్తే ఫండింగ్ ఆటోమేటిక్గా సైమల్టేనియస్గా అవుతూ ఉంటుంది. అవన్నీ కూడా చేస్తూ ఉన్నాము. తర్వాత నాలుగు సంవత్సరాల్లో ప్రాజెక్ట్ని పూర్తి చేయగలం.
అయితే ఇప్పుడు మనకి రాష్ట్ర ప్రభుత్వంలో ప్రస్తుతం నెలకొన్న ఆర్థిక పరిస్థితులు కానివ్వండి, ఇతర పరిస్థితులు కానివ్వండి, నాలుగేళ్లలో మనకి ప్రభుత్వం పెట్టవలసిన ఆర్థిక వనరుల్ని సమకూర్చుకోగలమన్న నమ్మకం ఉందా?
అది అడ్వాంటేజ్ ఏంటంటే ఇప్పుడు ఈ విధానంలో చేయటం వల్ల మన రాష్ట్ర ప్రభుత్వం burden rough seven thousand five hundred crore వస్తుందన్నమాట, థర్టీ పర్సెంట్ ఇది. అది over period of five years. ఎందుకంటే నాలుగు సంవత్సరాల్లో మనం చేస్తాం, ప్రాజెక్ట్ చేస్తాము, పేమెంట్స్ అనేది ఫైవ్ ఇయర్స్ ఉంటాయి అనమాట. అంటే మీకు సంవత్సరానికి మీరు యావరేజ్ తీసుకున్నా కానీ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి two thousand crore depending upon, ఒక సంవత్సరం ఎక్కువ ఉంటుంది, ఒక సంవత్సరం తక్కువ ఉంటుంది అనమాట. ఆ మాత్రం సీఎం గారు అయితే మాకు ఇన్సూరెన్స్ ఇచ్చి మనకి మెట్రో ప్రయారిటీ, ఎందుకంటే హైదరాబాద్ నగరం తన ప్రాముఖ్యాన్ని కోల్పోకూడదు, ఇలాగే ఉండాలి, ఇంకా పెరుగుతుంది, బాగా పెరుగుతున్న నగరం ఇది, మనం ఇంటర్నేషనల్గా పోటీ పడుతున్న నగరం, నగరానికి మంచి అవకాశాలు ఉన్నాయి, మీకు ఫండ్స్ ఇస్తామని చెప్పేసి ఆల్రెడీ ఓల్డ్ సిటీకి ఫండ్స్ ఆయన రిలీజ్ చేయడం కూడా మొదలుపెట్టారనమాట. అందుకే ఇప్పుడు ల్యాండ్ ఎక్విషన్ అవి చేస్తూ ఉన్నాము. సో మాకైతే ఫుల్ కాన్ఫిడెన్స్, అది పెద్ద ప్రాబ్లం లేదు.
కాన్ఫిడెన్స్. అయితే మొదటి దశలో మనకి స్టార్టింగ్లో ఈ ఫేర్ గురించిన కొన్ని అంశాలు ప్రజల వైపు నుంచి కొంచెం సమస్యల్ని క్రియేట్ చేశారు. అయితే కోవిడ్ తర్వాత ఉన్న పరిస్థితులు పుంజుకున్న తర్వాత ప్రస్తుతం అక్కడ ఆదాయ మార్గం ఎట్లా ఉంది మొదటి దశలో? రెండోది ఏంటంటే లాస్ట్ మైల్ కనెక్టివిటీ అనేది స్టార్టింగ్లో చాలా ఫోకస్ పెట్టారు. అయితే కొన్ని కారణాల వల్ల కొన్ని చోట్ల అవి కొంత వెనుకబడ్డ అనేది కనిపించింది. సాధారణంగా ప్రజల దగ్గర నుంచి వచ్చే సమస్యలు వాటి మీదే ఉంటాయి. మాకు అక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళడానికి కనెక్టివిటీ చివరి వరకు ఉండట్లేదని, ఆ విషయంలో ఏమైనా చేయబోతున్నారా?
ఈ ఫేర్స్ అనేటువంటిది అందరూ ఫిక్స్ చేసినట్టు ఫేర్స్. మీరు హైదరాబాద్ ఫేర్స్ ఢిల్లీ కావచ్చు, లేకపోతే అదర్ ఇతర బెంగళూరు కావచ్చు, లేకపోతే చెన్నై కావచ్చు, అన్ని నగరాలు ఇప్పుడు దాదాపు ఇరవై మూడు నగరాల్లో భారతదేశంలో మెట్రో నడుస్తుంది. ఏదో వివిధ దశలో ఉన్నాయి. దాదాపు పది నగరాల కంటే ఎక్కువ ఆల్రెడీ మెట్రోలు నడుస్తూ ఉన్నాయి అనమాట. అవి by and large same fares.
Okay.
మన హైదరాబాద్ మెట్రో ఫేర్స్ అనేటువంటిది ఆల్మోస్ట్ మన ఏసీ బస్ ఫేర్ తోటి సమానం అన్నమాట చేసాం.
ఓకే.
తర్వాత గత ఏడు సంవత్సరాలుగా వీటిని పెంచలేదు.
అవును.
ఈవెందో మాకు ఫేర్ ఫిక్సేషన్ కమిటీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వారు అపాయింట్ చేసింది. వారు అనుకున్నారనమాట పెంచవలసి వస్తుందని చెప్పినప్పుడు అనేక కారణాలలో మేము పెంచడం కూడా జరగలేదన్నమాట. ఇది కూడా అలాగే ఉంటుంది. ఇవి అంత కాదు. తర్వాత ఇవి నా సాధారణంగా మెట్రో ప్రాజెక్టులు అనేటువంటిది ఫైనాన్షియల్లీ పెద్ద ఇది లాభాలు వచ్చే ప్రాజెక్టులు కాదు. ఇది ఇందులో అనేకమైన సమస్యలు ఉంటాయి. ఎందుకంటే ఇది చాలా ఎక్స్పెన్సివ్ ప్రాజెక్ట్స్. ఇప్పుడు దాదాపుగా కట్టాలంటే మనం అంటే ఇక్కడ హైదరాబాద్లో చాలా మనం కేర్ఫుల్గా చేయగలుగుతున్నాం ఫైనాన్షియల్గా, ఇంజనీరింగ్ అన్ని అన్నమాట. మనకి మూడు వందల పద్దెనిమిది కోట్లు మేము ఎక్స్పెక్ట్ చేసింది, మేము ఎస్టిమేట్ చేసింది on an average per kilometre. కానీ మీరు ఎక్కడైనా సరే మిగతా నగరాలు ఎక్కడ చూసుకున్నా సరే బెంగళూరు కానీ మన చెన్నై కానీ ముంబై కానీ, ఎందుకంటే మనం కంప్లీట్ ఎలివేట్ చేయగలుగుతున్నాం కాబట్టి ఎలివేటెడ్ వల్ల తక్కువ ఉంటుంది అనమాట.
అవును.
స్టేషన్ డిజైన్ కూడా యూనిక్ డిజైన్ చేస్తున్నాం. అలా కాకుండా వారు చాలా వరకు అండర్ గ్రౌండ్ వల్ల అనేక సమస్యల వల్ల మూడు వందల యాభై కోట్లు ఎలివేటెడ్ వాళ్ళు ఖర్చు పెట్టి, అండర్ గ్రౌండ్ అయితే ఆరు వందల కోట్ల నుంచి వెయ్యి కోట్ల వరకు పర్ కిలోమీటర్ ఖర్చు పెట్టి, ముంబై అయితే వారి ప్రత్యేకమైన సమస్యల వల్ల ఆల్మోస్ట్ పదిహేను వందల కోట్లు పర్ కిలోమీటర్ అవుతుంది అనమాట.
ఓ.
సో ఇంత ఇవి కాస్ట్ ఇంటెన్సివ్ ప్రాజెక్ట్స్. తర్వాత ఇంకో రెండో విషయం ఏంటంటే ముందు క్యాపెక్స్ అంటారు. ఇది ముందు అంత మొత్తం క్యాపిటల్ ఎక్స్పెండిచర్, మూలధనం పెట్టుబడి అంత ముందు జరుగుతుంది. మీకు ఇన్క రిటర్న్స్ తర్వాత వస్తాయి అనమాట.
రిటర్న్స్ తర్వాత
ఇది cash flows, cash out flows and inflows match కావు అనేకమైన వల్ల ఇది అంత కాదనమాట. కానీ నగరాల సర్వైవల్ కోసం ఇక అవసరం తప్పదనమాట. అందుకని అందుకని గవర్నమెంట్లు ఈ ప్రాజెక్టులు చేస్తాయి.
తప్పట్లేదు. అయితే ఈ లాస్ట్ మైల్ కనెక్టివిటీ గురించి ఏమైనా పరిశీలించారు?
లాస్ట్ మైల్ కనెక్టివిటీ కూడా ఇప్పుడు ఆల్రెడీ మేము ఏంటంటే ఎంఎంటీఎస్ తోటి, టీజీఆర్టీసీ తోటి, తర్వాత అనేకమైన మా ప్రైవేట్ సంస్థలు ఉన్నాయి. స్విదా ఉంది, ర్యాపిడో ఉంది, ఇంకా అనేకమైన అన్నిటితోటి రకరకాల అనమాట. నేను తర్వాత నేనేంటంటే వీలంతవరకు ప్రైవేట్ వాళ్ళని యువతను ఎంకరేజ్ చేయాలని చెప్పేసి నిజానికి కోవిడ్ ముందు పాపం చాలా మంది వచ్చి సైకిల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు, స్కూటర్స్ అండ్ టూ వీలర్స్ ఇంకా అదర్ మోటార్ సైకిల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నారు. లేడీస్ కోసం సెపరేట్ గా లేడీ డ్రైవర్స్ ని పెట్టి అంతా చేసాం అనమాట. అయితే కోవిడ్ లో పాపం చాలా మంది వాళ్ళు మూతపడింది.
అవును.
మరలా ఇప్పుడు స్లోగా రివైవ్ చేస్తున్నాము. దాదాపుగా మనం ఐదు లక్షల ప్యాసింజర్స్ పర్ డేలో లక్ష వరకు మనం ఈ connectivity first mile last mile connectivity ఇస్తున్నాం. ఇంకా ఎక్కువ చేస్తాం. సెకండ్ ఫేజ్ లో అడ్వాంటేజ్ ఏంటంటే ఇది ప్రభుత్వం ద్వారా చేసింది కాబట్టి ఇంకా ఎక్కువగా మనం చేయొచ్చు.
ఇంకా క్విక్గా ఫ్లెక్సిబిలిటీ. అయితే చివరిగా ఇంకొక అంశం ఏంటంటేనండి, ఇప్పుడు మొదటి దశలో మీరు ఇందాకన్నట్టు చాలా సమస్యల్ని ఫేస్ చేశారు. మీకు చాలా పెద్ద సవాలుగా కనిపించిన అంశం ఏమిటి? దాన్ని మీరు ఓవర్కమ్ కావడానికి ఎలాంటి సొల్యూషన్ తీసుకున్నారు?
మొదటి దశలో ఇది ప్రశ్న చాలా మంది ఐటీలో నన్ను అడుగుతూ ఉంటారన్నమాట. సార్ మాకు ప్రాజెక్ట్ మేనేజ్మెంట్లో చెప్పండి, మీరు ఫేస్ చేసిన సమస్యలు అంటే నేను వాళ్ళకి ఒకటే చెప్తాను. ఫేజ్ వన్లో నాకు జరిగింది ఏమిటంటే, నేను బ్రాడ్గా స్థూలంగా చెప్పాలంటే మొత్తం నూరు శాతం సమస్యల్లో నూటికి నూరు శాతం నూరు శాతం సమస్యల్లో thirty five percent were my engineering challenges అంటాను. ఇంజనీరింగ్ వైజ్ వచ్చిన ఛాలెంజెస్ థర్టీ ఫైవ్ పర్సెంట్ అయితే non engineering challenge sixty five percent social and political issues అన్నమాట. అప్పుడు అప్పుడు పెక్యులర్ ఏమిటంటే రాష్ట్ర విభజన జరగడానికి అది పెద్ద యాజిటేషన్ మీకు తెలుసు. దాదాపుగా అది ఆ యాజిటేషన్ దగ్గర పీక్ పీరియడ్ అయితే నాలుగైదు సంవత్సరాల యాజిటేషన్, అంత పది సంవత్సరాల నుంచి ఆ యాజిటేషన్ నడుస్తూ ఉంది. మా మా కంప్లీట్ కన్స్ట్రక్షన్ అదే పీరియడ్లో జరిగింది. సో ఇంకా రకరకాల ఇతర యాజిటేషన్స్ అన్నీ జరగటం వల్ల అప్పుడు ఉంది. ఇప్పుడు అంతవరకు ఆ పరిస్థితి ఉండదు. సో అవన్నీ కూడా మేము ఏంటంటే చాలా టాక్ట్ఫుల్గా చేసాం. అదే స్టాన్ఫోర్డ్ వాళ్ళు చేసే స్టడీ అనమాట. ఇలా స్టేక్ హోల్డర్స్ని ఎట్లా ఎవరిని ఎలా ఇన్వాల్వ్ చేస్తారు, ఎటువంటి ఎంత క్విక్ డెసిషన్స్ తీసుకోగలరు అంటే గవర్నమెంట్ బ్యూరోక్రసీలో ఇవి తీసుకోవాలంటే చాలా కష్టం, భయపడతారు ఆఫీసర్స్. ఎందుకంటే మీకు విజిలెన్స్ కేసులు ఉంటాయి, ఆడిట్ కేసులు అనమాట. అవన్నీ కాకుండా నేను బోల్డ్గా నాకు దేనికన్నా నేను సిద్ధం అంత అనమాట. సో అన్ని డెసిషన్స్ తీసుకుని లక్కీలీ నాకు ప్రభుత్వం సపోర్ట్ చేయటం అందరూ అనమాట. వారు ముఖ్యమంత్రులు కావచ్చు, లేకపోతే సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్స్ కావచ్చు, అందరూ కూడా నాకు సపోర్ట్ చేయటం వల్ల నేను ఇది ప్రాజెక్ట్ చేయగలిగాము. అంటే మెయిన్ మనకు కావాల్సిందంటే అందరినీ సంయమనం చేసుకుని అందరితోటి కలిసికట్టుగా వెళ్ళాలన్నమాట, ఎవరితోటి ఫైట్ చేయకూడదు. అలా చేసాం, అదే చేస్తాం ఇప్పుడు కూడా.
సో దీనికి హైదరాబాద్ మెట్రో రైల్ ప్రాజెక్టు విజయవంతంగా ఏడేళ్లు పూర్తి చేసుకుని ఎనిమిదవ సంవత్సరంలోకి అడుగు పెడుతోంది. అదే సమయంలో రెండో దశ మెట్రో రైల్ ప్రాజెక్ట్ని కూడా మీరు చేపడుతున్నారు. ఈ ప్రాజెక్టు ఈ దశని కూడా మీరు సాధ్యమైనన్ని తక్కువ సమస్యలతో చాలా వేగంగా పూర్తి చేస్తారని, ప్రజలకి ఈ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ని మరొక దశని అందుబాటులోకి తీసుకొస్తారని త్వరలో ఆశిస్తున్నాము. ధన్యవాదాలు సార్.
Thank you. నిజానికి ఇది నాకు ఏదో భగవంతుడు ఇచ్చినటువంటి ఆపర్చునిటీ అనుకుంటాను అనమాట. నేను ఇది ఎండీగా పద్దెనిమిదవ సంవత్సరం నాకు, ఇది ఆల్ ఇండియా రికార్డ్. ఇది ఎవరూ అనుకోలేదు ఒక ఎండీ గవర్నమెంట్లో ఇన్ని సంవత్సరాలు కంటిన్యూ కాగలదనమాట. రేర్ ఆపర్చునిటీ నాకు దొరికింది. ఎందుకంటే నేను ఐఆర్ఎస్ నా సర్వీస్ను వదులుకొని ఈ ప్రాజెక్ట్ తీసుకుని టేకప్ చేస్తే అందరూ అనుకుని ఈయన సాక్రిఫైస్ చేసిండు కాబట్టి అని చేస్తాను అనమాట. జరిగింది. తప్పకుండా ప్రజల ఆశీర్వాదంతో, భగవంతుని ఆశీర్వాదంతో మేము డెఫినెట్గా నగరానికి మరో మణిహారంగా, మరో కానుకగా హైదరాబాద్ మెట్రోని ఇంకా విస్తరించి మంచిగా మేము ప్రజలకి సేవ చేస్తామని అనుకుంటున్నాను.
మీరింతవరకు రెండో దశ వైపు హైదరాబాద్ మెట్రో పరుగు, హైదరాబాద్ మెట్రో రైలు ఏడేళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా H M R L managing director Shri N V S Reddy గారితో సంభాషణ విన్నారు. సంభాషించిన వారు ఆకాశవాణి ప్రతినిధి శ్రీమతి ఎంఎస్ లక్ష్మి. ఈ కార్యక్రమం ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం ప్రాంతీయ వార్తా విభాగం వారి సమర్పణ.